మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం, ఆగస్టు పదహారు, రెండు వేల ఇరవై ఐదు. పిచ్చుకలగూడు. ఈనాటి ధ్యానాంశం పిచ్చుకలగూడు. మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి వరకు ఈనాటి వాక్య భాగంగా చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మీరు భయపడకుడి, మీరనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. రెండు వేల పదహారవ సంవత్సరంలో యాభై మూడు సంవత్సరాల నా భార్యకు అకస్మాత్తుగా పక్షవాతపు స్ట్రోక్ వచ్చింది. దాని ప్రభావంతో ఆమెకు జ్ఞాపకశక్తి తగ్గింది మరియు నిలబడడం, నడవడం కూడా కష్టమైపోయింది. ఒకప్పుడు చురుగ్గా అందరితో కలివిడిగా తిరుగుతూ ప్రయాణాలు చేయడమంటే ఇష్టపడే ఆమెకిప్పుడు తన రోజువారీ ప్రాథమిక అవసరాలు తీర్చుకోవడానికి కూడా ఒకరి సహాయం అవసరమవుతున్నది. దేవుని కృప వలన నేను ఆరోగ్యంగా, దృఢంగా ఉన్నాను గనుక నేను నా భార్యను చూసుకోగలుగుతున్నాను. తరువాత మేము ఒక సీనియర్ హౌసింగ్ ఫెసిలిటీ, అనగా వృద్ధుల కోసం ప్రత్యేక సౌకర్యాలున్న ఒక వసతి గృహంలోకి మారాము. ఒకప్పుడు మాకు ప్రకాశవంతమైన భవిష్యత్తు ఉందని ఆశించాము, కానీ అది ఇప్పుడు అకస్మాత్తుగా చీకటైపోయింది. ఈ నూతన జీవన విధానంలో మేము అనిశ్చితమైన పరిస్థితులు మరియు సవాళ్లను ఎదుర్కొంటున్నాము, గాని మేము ప్రభువునందు మా విశ్వాసాన్ని స్థిరంగా నిలిపాము. మాకు కేటాయించిన రూంలో మేము కాస్త కుదుట పడ్డాక అక్కడున్న ప్రతి రూంకి ఒక్కో పేరు వ్రాసి ఉండడం గమనించాము. మా రూమ్కైతే స్పారోస్ నెస్ట్, అనగా పిచ్చుకల గూడు అన్న పేరు రాయబడింది. అప్పుడు మీరు భయపడకుడి, మీరనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అని మత్తయి పది ముప్పై ఒకటిలో ఉన్న వాక్యాన్ని గుర్తు చేసుకుని ప్రభువు చేత బలపరచబడ్డాం. మేము మా ఈ మలిదశ సంవత్సరాలన్నిటా నేను నా భార్య కలిసి జీవించడం నిజంగా దేవుడిచ్చిన ఆశీర్వాదమేనని గుర్తించాము. మరియు అనుదినము దేవుని యొక్క శ్రద్ధగల దృష్టి మాపై ఉన్నదని కూడా గుర్తించాము.
నేటి ధ్యానం. అనిశ్చితమైన సమయాల్లో కూడా ప్రభు నన్ను దృష్టించుచున్నాడని నేనెరుగుదుము. ప్రార్థన. ప్రియ పరలోకపు తండ్రి, మా యవ్వన కాలం మొదలుకొని ఇంతవరకు మా జీవితాల్లో నీవు చూపిన ఆశీర్వాదాలకు మరియు వృద్ధాప్యంలో మా ముందున్న భవిష్యత్తులో నీ ప్రేమ శ్రద్ధలు మాపై కొనసాగిస్తున్నందుకు కృతజ్ఞతలు. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: వయస్సు పైబడుతున్న దంపతులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు నార్సిసో ఎస్ ఆల్బర్రాసిన్, ఒహాయో, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.